Hi friends, good morning. అందరూ బాగున్నారా? గుర్తుపట్టారా? మీ నేస్తం Tirupathi Kantharao, old songs hero. అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎండలు ఎక్కువైపోయేవి, మరి లైన్కి ఎక్కడికి వెళ్ళడం లేదు ఫ్రెండ్స్. అలాగా తినేయడము, చెట్టు కిందకు వచ్చి అలా కూర్చోవడం. ఎండకు తట్టుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్, అందుకే ఇంటి దగ్గరే ఉంటున్నాను. ఈరోజు మీకు ఒక మంచి పాట వినిపిస్తాను ఫ్రెండ్స్, జీవన తరంగాలలో. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. ఈ జీవన తరంగాలలో కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. మనసే మనిషికి బందికానా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాసం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాసం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము.
తాలి కట్టిన మగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు. ఆ కట్టెలు కట్టెను కాల్చక మానవు, నీ కన్నీళ్లకు చితి మంటలారవు. ఆ మంటలు ఈ గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము, ఈ జీవన తరంగాలలో. అది ఫ్రెండ్స్, పాట బాగుంటే కామెంట్స్ పెట్టండి, తప్పులుంటే క్షమించండి. Bye friends.